నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలో అక్కడక్కడా వర్షాలు కురుస్తాయని వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఉపరితల ఆవర్తనం ఛత్తీస్గఢ్కు మళ్లిందని, ఫలితంగా కోస్తాంధ్రలో వర్షాలు కొంత తగ్గుతాయని అధికారులు వెల్లడించారు. రాయలసీమలోనూ అక్కడక్కడా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశముంది. తెలంగాణ రాష్ట్రమంతటా నైరుతి రుతుపవనాలు విస్తరించాయి. తెలంగాణకు ఆనుకుని ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది.
నైరుతి రుతుపవనాలు నిన్నటి రోజున మన రాష్ట్రం అంతటా విస్తరించి ఉన్నాయి. అవి ప్రస్తుతం సాధారణంగా దాని యాక్టివిటీ సాధారణంగా మన రాష్ట్రంలో నమోదవుతుంది. నిన్నటి రోజున అక్కడక్కడ కొద్దిపాటి వర్షపాతం నమోదవడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరులో 3 సెంటీమీటర్లు, విశాఖపట్నంలో 2 సెంటీమీటర్లు చొప్పున నమోదవడం జరిగింది. ఇదే పరిస్థితి రాబోయేటువంటి 24 గంటల్లో కూడా అక్కడక్కడ ఒక మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది.